తెలుగుదేశం పార్టీని కంటికి రెప్పలా కాపాడే కుటుంబం రాష్ట్రంలో ఏకైక కుటుంబం కింజారపు కుటుంబం. మరో 60 రోజుల్లో టీడీపీ అధికారంలోకి రావడం ఖాయం. బాబాయ్ హోమ్ మినిస్టర్, అబ్బాయి కేంద్ర మంత్రి. కష్టపడిన ప్రతి కార్యకర్తకు తగిన గుర్తింపు దక్కడం ఖాయం. మాజీ సర్పంచ్ బోయిన గోవిందరాజులు వ్యాఖ్యలు. తెలుగుదేశం పార్టీని కంటికి రెప్పలా కాపాడే కుటుంబం రాష్ట్రంలో ఒక కింజారపు కుటుంబమేనని మాజీ సర్పంచ్ బోయిన గోవిందరాజులు అన్నారు. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి ఎర్రన్నాయుడు పార్కులో స్వర్గీయ కింజారపు ఎర్రన్నాయుడు 67వ జయంతి కార్యక్రమం టీడీపీ మండల అధ్యక్షులు బోయిన రమేష్ ఆధ్వర్యంలో శుక్రవారం ఉదయం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎర్రన్నాయుడు తెలుగుదేశం పార్టీకి ఎనలేని కృషి చేశారని, నేటి వరకు ఆయన అడుగుజాడల్లోనే అచ్చెన్నాయుడు, రామ్మోహన్ నాయుడు పార్టీ కోసం కష్టపడుతున్నారని అన్నారు. ఎర్రన్నాయుడు ఈ జిల్లాకు చేసిన అభివృద్ధే నేటి వరకు ఆ కుటుంబాన్ని గెలిపించుకు వస్తుందని, 2019 ఎన్నికల్లో ఎంతో మంది సీనియర్లు ఓటమి చెందినప్పటికీ బాబాయ్ అబ్బాయిలు గెలిచారంటే వాళ్ళు చేసిన అభివృద్ధేనని గుర్తు చేశారు. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం అధికారంలోకి రావడం ఖాయమని, అచ్చెన్నాయుడు టెక్కలి ఎమ్మెల్యేగా 50,000 మెజారిటీతో, జిల్లా ఎంపీగా రామ్మోహన్ నాయుడు 1,00,000 మెజారిటీతో గెలిచి యాట్రిక్ సాధిస్తారని అన్నారు. అచ్చెన్నాయుడుకు హోం మినిస్టర్, రామ్మోహన్ నాయుడుకు కేంద్ర మంత్రి పదవి లభిస్తుందని, కష్టపడిన ప్రతి కార్యకర్తకు వారు గుర్తుపెట్టుకుంటారని, కార్యకర్తలు అధైర్యపడొద్దని, ప్రతి కార్యకర్త దేశ సైనికుల్లా పార్టీ గెలుపుకు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు కోరాడ గోవిందరావు, మాజీ ఉప సర్పంచ్ సకలాభక్తుల రామ్ కుమార్, కోటబొమ్మాలి రైస్ మిల్లర్స్ అధ్యక్షులు తాలాసు కృష్ణారావు, సవడం ఎంపీటీసీ నేతింటి సింహాచలం, మాజీ ఎంపీపీ వెలమల విజయలక్ష్మి కామేశ్వరరావు, టెక్కలి నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు పూజారి శైలజ, జనరల్ సెక్రటరీ వానా లక్ష్మి అన్నపూర్ణ, టెక్కలి నియోజకవర్గ తెలుగు యువత ఆర్గనైజింగ్ సెక్రటరీ కోట సంతోష్, మాజీ జడ్పీటీసీ నంబాల పద్మ శ్రీనివాస్, సంతబొమ్మాలి మాజీ జడ్పీటీసీ బడాన రమణమ్మ, మాజీ ఎంపీటీసీలు కర్రి చెల్లయ్యమ్మ, మక్కా లక్ష్మణరావు, హనుమంతు అప్పలరాజు, సింహ నారాయణరావు, మాజీ సర్పంచులు ఉప్పాడ జోగారావు, వాన సింహాచలం, గొండు లక్ష్మణరావు, కోటబొమ్మాలి మాజీ సర్పంచ్ దేవాది సింహాద్రమ్మతో పాటు టీడీపీ కార్యకర్తలు బోయిన ద్వారకానాథ్, తంగుడు సునీల్, పల్లి రమాబాబు, మాల వెంకట్రావు, మూల సింహాచలం, ఇరగట్టపు శివరాములు పాల్గొన్నారు. మూల వెంకట్రావు, మూల సింహాచలం, ఇరగట్టపు శివరాములు పాల్గొన్నారు.
జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎర్రన్న!
జోహార్ ఎర్రన్న, జోహార్ ఎర్రన్న, జోహార్ ఎర్రన్న, జోహార్ ఎర్రన్న, జోహార్ ఎర్రన్న. ఈరోజు ఒక చరిత్ర సృష్టించబడినటువంటి నాయకుడు, చరిత్ర సృష్టించినటువంటి నాయకుడు, నిమ్మాడి గ్రామంలో పుట్టి ఈ హరిశ్చంద్రపురం నియోజకవర్గానికి మకుటం లేని మహారాజుగా వెలుగొందినటువంటి నాయకుడు, దేశంలోనే కాకుండా దేశ విదేశాల్లో తెలుగువాడి ఆత్మలో నిలిచిపోయినటువంటి వ్యక్తి మన శ్రీ కింజరాపు ఎర్రన్నాయుడు గారు. అటువంటి మహానుభావుడి గురించి ఈరోజు మనం శ్లాఘించుకోవటం ఇది మన గొప్పతనం, ఇది మనకు ఒక కీర్తి ప్రతిష్టలు. అటువంటి నాయకుడిని, ఆ నాయకుడి యొక్క సిద్ధాంతాల్ని మనము తూచా తప్పకుండా మనందరం కూడాను ఫాలో అవుతుండాలా, అవుతున్నాం కూడా. సభ్యుడు ఉన్నాడంటే ఆయన తండ్రికి మించిన తనయుడిగా ఈవేళ తన పేరు ప్రతిష్టలు తండ్రి కన్నా గొప్పగా ఇమిడిమింప చేసుకుంటున్నటువంటి వ్యక్తి పుత్రుడు. రాష్ట్రంలో ఏమిటి ఎన్టీఆర్ ప్రభంజనంలో, ఎన్టీఆర్ మంత్రివర్గంలో కనీసం నాకు స్థానం దొరకలేదు అన్నటువంటి బాధపడుతున్నటువంటి వ్యక్తి కింజరాపు ఎర్రన్నాయుడు. ఆయన ఎంతో కష్టపడితే విప్ అనే పదవి ఇచ్చారు.
ఫుల్ వీడియో నాకు పెట్టు.
అటువంటి నాయకుడు ఈ రాష్ట్రంలో మంత్రివర్గంలో ఉంటే నేను ఈ రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చేయొచ్చు అన్నటువంటి భావనలు అనేక పర్యాయాలు నాకు వ్యక్తం చేసినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి రాష్ట్ర మంత్రివర్గంలో స్థానం దొరక్కపోయినప్పటికీ తన సోదరుడైనటువంటి అచ్చెన్నాయుడు గారికి ఈవేళ రాష్ట్ర మంత్రివర్గంలో కీలకమైనటువంటి ఏ పదవి ఇచ్చినా సరే నిర్వహించిన శక్తి కలిగినటువంటి సమర్థుడైనటువంటి నాయకుడు ఆ తమ్ముడిని ఆ విధంగా తీర్చిదిద్దాడు.
నాకు ఫుల్ వీడియో నువ్వు పెట్టి నేను ఫొటోస్ తీస్తాను.
తనకి తినదానికి తిండికి టైం లేకుండా తను ఎక్కడున్నాడు నిమిష నిమిషానికి వాచ్ చేస్తూ ఆయనకి దిశానిర్దేశం చేసి ప్రజలతో ఈ విధంగా ఉండాలా, ప్రజలతో ఈ విధంగా మమేకం అవ్వాలని చెప్పి అనేక సందర్భాల్లో ఆయనకు తెలియజేసినటువంటి విషయాలు నేను కల్లారా చెవులారా ఆలకించినటువంటి విషయాలను మీకు తెలియజేస్తున్నాను. ఆ నాయకుడు ఈవేళ రాష్ట్ర మంత్రివర్గంలోనే కాకుండా ఈవేళ రాష్ట్ర పార్టీని ఈవేళ గెలుపు బాటలో ఎవడు ఏమనుకున్నా సరే ఈవేళ చంద్రబాబు నాయుడు గారి తాలూకా సొంత పార్టీ తెలుగుదేశం పార్టీ, ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ చంద్రబాబు నాయుడు గారి తాలూకా సొంత పార్టీ అయినప్పటికీ కూడాను చంద్రబాబు నాయుడు గారు ఆ పార్టీలో అధినేత అయినప్పటికీ కూడా ఈరోజు అచ్చెన్నాయుడు గారు ఈ పార్టీని ఈవేళ గెలుపు బాటలో ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది అని అంటే చంద్రబాబు నాయుడు గారి కన్నా అచ్చెన్నాయుడు గారే మూల కారణమని ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తున్నాను.
ఎందుకంటే పార్టీ కష్టకాలంలో ఉండేటప్పుడు ఆయన అనేక నిర్ణయాలు తీసుకొని తనంటూ ధైర్య సాహసాలతో ఎన్ని కేసులు పెట్టినా, అపవాదులు వేసినా, ఎన్ని చేసినా సరే మొక్కవోని దీక్షతో ఈ రాష్ట్రాన్ని తెలుగుదేశం పార్టీలో, ఈ తెలుగుదేశం పార్టీని రాష్ట్రంలో అధికారం తీసుకురావడం కోసం ఆయన చేసినటువంటి ప్రయత్నం అనేది చరిత్రలో లిఖించబడినటువంటి విషయం అని చెప్పేసి సందర్భంగా అటువంటి ఈ కోటబొమ్మాళి గ్రామ పంచాయతీ కాదు, ఈ నియోజకవర్గం మొత్తం మీద, ఈ మండలం మొత్తం మీద అందరం కూడా ఈవేళ ఎవరు కూడా భేషజాలకు పోకన్నా ఎవరు పార్టీలోకి వచ్చినా సరే అధినాయకుడు పార్టీలోకి అందరికీ స్వాగతించాడు. మన రాష్ట్ర ప్రెసిడెంట్ పార్టీలో అందరికీ రావడానికి స్వాగతించాడు. వాడు వీడు తరతం భేదాలు లేకుండా ఎవడొచ్చినా సరే నాయకులు ఎవరి స్థానాలు వాళ్ళకు ఉంటాయి, స్థానాలు ఎప్పుడు పోవు.
ఇదే ఇదే
మనం ఏ రోజైతే పనిచేయడం మానేస్తామో ఆ రోజు మన స్థానాలు మనకు పోతాయి.
ఆ వీడియో పెట్టు, ఫుల్ వీడియో పెట్టినా.
మనం పనిచేసినంతకాలం మన స్థానం ఎవరు తీసుకోలేడు. కాబట్టి అందరినీ స్వాగతించి పార్టీల్లో కలుపుకొని మనము ఈ మండలంలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ మంచి మెజారిటీతో గెలిపించి అచ్చెన్నాయుడు గారి కోరికను మనందరం కూడా, అచ్చెన్నాయుడు కోరిక రాష్ట్ర ప్రజల కోరిక. ఏమిటా కోరిక? ఆయన హోమ్ మినిస్టర్ అవ్వాలి, ఈ ప్రజలందరూ కూడా. అదేవిధంగా ఈరోజు భాజపాతో మనం అడుగులు వేయడానికి మనం సిద్ధంగా ఉన్నాం.
అందుకే మీ ఊరు సమోసా కూడా మాకు ఇవ్వలేదు.
అదే భాజపాతో అడుగులు పడే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా మనకు తెలుస్తున్నటువంటి విషయాలు తెలుస్తున్నాయి. అదే కానీ భాజపాతో కానీ మనం కానీ పయనిస్తే రేపు 20 స్థానాలు, 30 స్థానాలు, 25 స్థానాలు మన పార్లమెంట్ స్థానాలు మనం గెలుచుకుంటే మన చిరంజీవి రామ్మోహన్ ఈయన బిడ్డ ఆయన రేపు కేంద్ర మంత్రి స్థానం వెళ్తే ఆయన మనందరికీ చూడ ముచ్చటగా కనులు పండుగగా ఉండే పరిస్థితి వస్తుంది. కాబట్టి మనందరం కూడా ఈ 50-60 రోజులు రాత్రి పగళ్ళు నిద్రాహారాలు లేకుండా వ్యాపారాలన్నీ కూడా పక్కన పెట్టి, లేకపోతే వ్యవసాయాలన్నీ కూడా పక్కన పెట్టి అన్ని రకాలుగా మంచి అనుకూలమైన సమయం ఇది. ఎవరికి వ్యవసాయ పనులు లేవు. ఆ టైంలో ఈ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి అందరూ కష్టపడి పార్టీని గెలిపించుకొని కింజరాపు కుటుంబాన్ని గౌరవ ప్రతిష్టలు, ఎర్రన్నాయుడు కీర్తి ప్రతిష్టలు కాపాడుతారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు. జై హింద్, జై పార్టీ.